Hello friends, welcome to our channel maata muchata. Andhra Pradesh రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి మ్యారేజ్ రిసెప్షన్ చాలా ఘనంగా జరిగింది. రాజారెడ్డి ప్రియల మ్యారేజ్ రిసెప్షన్ శంషాబాద్లోని ఓ ప్రైవేట్ హోటల్లో వైభవంగా జరిగినట్లు తెలుస్తుంది. ఇక ఈ వేడుకకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రధాన అతిథులుగా హాజరయ్యారు. అలాగే హైదరాబాద్లో జరిగిన ఈ రిసెప్షన్ పార్టీకి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు, అలాగే పలువురు కాంగ్రెస్ నేతలు హాజరయ్యారు. వీరితో పాటు రాజకీయ, వ్యాపార, క్రీడా, సినీ రంగానికి చెందిన పలువురు ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అంతకుముందు రేవంత్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలు ఖర్గే, వేణుగోపాల్కు విమానాశ్రయంలో స్వాగతం పలికారు. రాజస్థాన్లో జోధ్పూర్ ప్యాలెస్లో జరిగిన ఈ వివాహానికి షర్మిల సోదరుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాలేదు. తాజాగా మ్యారేజ్ రిసెప్షన్ పార్టీకి సైతం వైఎస్ జగన్ గారు హాజరు కాలేదు. స్వంత మేనల్లుడు పెళ్లికి కానీ రిసెప్షన్కి కానీ జగన్ గారు హాజరు కాకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ ఫోటోలను చూస్తుంటే నూతన వధూవరులు చాలా ఆనందంగా, సంతోషంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా అనిపిస్తుంది. తాజాగా వైరల్ అవుతున్న ఈ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.